బెంగళూరు నుంచి. ఇక్కడ జరుగుతున్న ఒక పోరాటాలు నాకు ఈ కొద్ది సమయంలో నాకు మన ఆ, అంబేద్కర్ సార్ గారి జస్ట్ నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి నేను ఇక్కడ కలుసుకోవాలని ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తుంటే మన దళితులకి రాష్ట్రంలో చాలా అన్యాయం జరుగుతా ఉంది. ఆ అన్యాయంని ఎవరు ఎత్తిపడి ముందుకి వెళ్తున్నారో వాళ్ళని అక్కడికే తొక్కేస్తున్నారు. మన దళితు- దళితుల్ని చాలా వరకు కింద పడుతున్నారు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ మన చోట మన జ- మన ఒక ఆ, ఒక గ్రూప్లలో ఇంకా ఎక్కడెక్కడైతే మన ప్ర- ప్రపంచంలో రాష్ట్రంలో ఉన్నారు మన దళితులు, మన నాయకులు ప్రతి ఒక్కరు స్పందించి ఈ యొక్క మనకి ఈ యొక్క న్యాయం దొరికించాలని చెప్పేసి ఈ యొక్క పోరాటానికి మీరు మనందరూ మన అన్నదమ్ముళ్ళు, మన అక్క చెల్లెలు ప్రతి ఒక్కరూ మనకి మనకి మన డా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారిని ఒక ఇది ఇది చేసిన వల్ల దానివల్ల మనము ఎంతో వరకు మనం ముందుకి సాగించడానికి ప్రతి ఒక్కరూ ధైర్యంతో ముందుకు రావాలా. దీనికి ఈ రోజు ఒకరికైంది అది రేపు అందరికీ అవుతుంది. దాన్ని అలాగే ప్రతి ఒక్కరూ వాళ్ళయింది మనం ఏం ఏం చేయాలా, మనం ఇక్కడ చేయాలని మనం మనం ఇళ్ళలో ఉంటే నెక్స్ట్ రాబోయే జనరేషన్ లో మన బిడ్డలు కూడా మన మన ఫ్యామిలీలు కూడా ముందుకు రాలేరు. ముందుకి మన ప్ర- ముందుకి ఏ ఒక్క సాధనాలు కూడా రాలేకపోతున్నారు. దయచేసి మన ఈ యొక్క ఇప్పుడు జరిగిన ఒక దారుణాలోనంతా వచ్చి ఖండించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా నేను మనవి చేసుకుంటా. ఈ యొక్క సందర్భంలో ఇచ్చిన ఈ అందరి యొక్క మన యొక్క స్నేహితులందరికీ నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను. Thank you very much. జై భీమ్, జై కర్ణాటక, జై.